చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మొదటిసారి నవరాత్రి ఉత్సవాలు ఎలా ఉన్నాయి ఏర్పాట్లు చాలా బాగున్నాయి భోజనాలు కూడా చాలా బాగున్నాయండి అన్ని ప్రతిదీ బాగుంది ప్రతిది అమ్మవారి అలంకారం కూడా చాలా బాగుంది నీట్నెస్ కూడా బాగుంది ప్రతిదీ ఫుడ్ విషయం ప్రతిదీ బాగుంది అంటే గత ప్రభుత్వాల్లో కూడా అమ్మా అంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళ భక్తి గానీ లేకపోతే ఇవన్నీ కూడా ఆచారాలకు సంబంధించినవి వాటిని చిన్న చూపు చూస్తే లేదండి చాలా దెబ్బతీసినట్టుగా ఉంటది కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి దీంట్లో మాత్రం మనం ఎలాంటిది కామెంట్స్ చాలా బాగున్నాయి దారి బాగుంది వాటర్ ఇచ్చారు పాలు ఇచ్చారు దారి బాగుంది అన్ని బాగున్నాయి చాలా బాగుంది దర్శనం కూడా బాగా జరిగింది భోజనాల్లో కానీ వాళ్ళ సర్వీస్ బాగుంది సేవా సర్వీస్ బాగా అండి హిందువుల మనోభావాలు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన భక్తి అంశాలు కానీ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చాలా బాగున్నాయి సార్ అన్ని విషయాలలో చాలా బాగా పట్టించుకుంటున్నారు కే తీసుకున్నారు